నమస్తే, welcome to T V forty five news. తుఫాన్ ప్రభావంతో రెండు రోజులుగా జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వెంకటాచలం మండలం పరిధిలోనే సుమారు ఇరవై మూడు సెంటీమీటర్ల భారీ వర్షం నమోదైంది. కుండపోత కారణంగా హైవేపై నీరు చేరి రాకపోకలకు అంతరం ఏర్పడింది. పలు కాలనీల్లో కూడా వరద నీరు చేరింది. అనికేపల్లి తదితర ప్రాంతాల్లో నారేతలు కూడా ముంపునకు గురయ్యాయి. అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉన్నారు. ఎక్కడి సమస్యలను అక్కడ పరిష్కరించుకుంటూ ముందుకు సాగుతున్నారు. రైతులతో పాటు పేదలకు జరిగిన నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆదుకుంటాం. వైసీపీ ఐదేళ్ల పాలనలో ఇరిగేషన్ వ్యవస్థను సర్వనాశనం చేశారు. పనులు చేయకుండానే బిల్లులు చేసేసుకున్నారు. అప్పట్లో వారి పాపాల కారణంగా సమస్యలు తలెత్తుతున్నాయి. వాటిని ఇప్పుడు సరిదిద్దుకుంటూ ముందుకు సాగుతున్నాం. పేదలందరికీ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు.
కలిగే అవకాశం కూడా ఉంది. అయితే ఇప్పుడు దాకా ఎంతో కష్టపడి రైతులందరూ కూడా నాట్లు వేసుకున్న పరిస్థితి కూడా. నాలుగు రోజులు నాటు వేసిన నాట్లు కూడా పూర్తిగా ఈ ఈ మూడు గ్రామాల్లో పూర్తిగా గ్రామాల్లో అన్ని కూడా.
పొద్దున్న నుంచి తీగలు లేవు సార్, అక్కడ పోవడానికి లేదు. లైట్లు వేయండి సార్, అంత పాములు వచ్చేస్తున్నాయి సార్. ఏ పనికి కూడా అక్కడికే పోవాలి ఆడంతా.
స్వామి ఇట్రా స్వామి.
లేతలే.
<laughs>
సరే బాబాయ్, ఆర్టీసీ బస్ ఫ్రీ, గ్యాస్ సిలిండర్లు మూడు వస్తాయి.
నాటేసిందా?
జాగ్రత్త పడతారు.
అగ్గిరికి నా కొడుకాన.
ఏం కాదులే.
దిత్వా తుఫాన్ ఇంపాక్ట్ అంతా చూస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ వెంకటాచలం మండలం ఇప్పుడు అనికేపల్లి పంచాయతీకి వచ్చాం. గొలగమూడి ప్రాంతంలో ఒక ఐదు వందల ఎకరాలు పూర్తిగా మునిగిపోయింది. పాపం అందరూ నారాతలు వేసుకున్నారు. ఇటువంటివన్నీ చూస్తూ ఉన్నాము. రెండు వందల ముప్పై మిల్లీమీటర్లు వర్షం పడిందంట. అంటే ట్వంటీ త్రీ సెంటీమీటర్స్, అంటే అరౌండ్ ఎనిమిది ఏమంటాము వెనక్కి నీళ్లు కనపడులు ఎనిమిది పదులు
అవును.
వర్షం పడింది కొన్ని గంటల్లో. So two hundred around two hundred thirty millimetres, twenty three centimetres. అక్కడైతే ఇంకా ఎక్కువ అంట, చిలుకూరు కోటలో ఇంకా ఎక్కువ పడిందని అంటున్నారు. సో what ever, ఏదైతే మునిగిపోయి రైతులకు నష్టం జరిగిందో వాళ్ళకి ఏం చేయాలనేది చూస్తాం. జస్ట్ నారేతలు వేసింది కొంత దూరమే, ఈ ఒక్క ఊర్లోనే నారేతలు ఎర్లీగా వేశారు, మిగతా ఊళ్ళల్లో నారేతలు పడలేదు. సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ, కోవూరు, కావలి అక్కడ కొంచెం నారేతలు అయిపోయినాయి. సో ఏదైనా పేదోళ్ళకి కానీ రైతులకు కానీ జరిగిన నష్టాన్ని అంచనా వేసుకొని వాళ్ళకి ఎట్ట సాయం చేయాలో తప్పకుండా చేస్తామని చెప్పేసి నేను తెలియజేస్తుండా. ఇంకా అంటే canal system last five years drainage system, canal system నాశనం చేసేసారు, పనులు చేయకుండా బిల్లులు తీసేసుకున్నారు. అక్కడ వచ్చిన ఇబ్బంది, ఇప్పుడు మేము వెంకటాచలం కాలనీకి పోయినాము, అక్కడ నీళ్లు ఇనండేట్ అయిపోయింది, నీళ్లు మునిగిపోండే. ఇటువంటి అన్నీ చూసి ఎక్కడికక్కడ స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ రెక్టిఫై చేసుకుంటూ పోతాము, సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటాం. ఆ సర్వేపల్లి కాలువ మీద ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అడిగారు, అది కూడా అంచనాలు వేయమని చెప్పి చెప్పాము. వీలైనంత తొందరగా శాంక్షన్ చేస్తాం సర్వేపల్లి కాలువ మీద. ఈరోజు ఏం తుఫాన్ ఇది?
దిత్వా.
ఈ దిత్వా దిత్వా తుఫాను సందర్భంగా భారీ వర్షాలు అయితే పడ్డాయి. టూ డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షం వస్తుంది. ఈరోజు హెవీ రెయిన్ఫాల్, ఆల్మోస్ట్ ఒక వెంకటాచల మండలంలో రెండు వందల పదమూడు మిల్లీమీటర్లు, అంటే దాదాపు twenty one twenty two centimetres పడింది. ఆన్ అండ్ ఆఫ్ పడుతూనే ఉంది, ఆగుతుంది మళ్ళీ పడుతుంది. కొన్ని కాలనీస్ ఇప్పుడు హైవే కూడా బ్లాక్ అయింది, ఇప్పుడు క్లియర్ అవుతూ ఉంది. సో ఎక్కడెక్కడ S C S T colonies, B C colonies inundate అయినాయో అవి తిరుగుతూ ఉన్నాము. ఇవ ఇవన్నీ డిపార్ట్మెంట్ కూడా అలర్ట్గా ఉంది. రెవెన్యూ ఎండిఓలు కానీ ఇరిగేషన్ కానీ అందరూ ఎలక్ట్రిసిటీ అందరూ అలర్ట్గా ఉండారు. సో ఏదేమైనా ఇబ్బందులు ఎక్కడ ఉన్నాయో వాటిని చూసి సాల్వ్ చేసేదానికి డిపార్ట్మెంట్ అంతా వర్క్ చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. మేము కూడా పర్యవేక్షిస్తున్నాం.